Audio Jungle.
Lakshmaiah గారు వెనకాలే.
ఓకేనా? చెప్పనా? వాయిస్.
వాయిస్ ఇస్తాడు. సేటు గారు రండి.
జరగండి జరగండి.
ఓ లక్ష్మణ గారు రండి రండి.
రా, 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 బావ ఎట్రా? జరగండి సార్.
ఇంకా కానీలే.
ఇక వాళ్ళు ఆడనే ఉన్నారు.
వాళ్ళు రండి, వాళ్ళు రండి, వాళ్ళు గారు రాని సీను, వాళ్ళు గారు రాని.
సార్ రెడీ చూడ దగ్గర రండి. Okay ready.
Happy birthday Kakarla అన్నాయి.
ఓకే పెట్టండి అన్నయ్య.
అది తీసి పెట్టాలి, అది తీసి పెట్టాలి.
ఉత్త పెట్టలే తర్వాత పెడదాం ఫోటో.
ఫోటో
తిని ఇక తిని.
బాగా అయితే కుదురుతుంది, పొలం బాగుంది.
ఒక్కసారి చూడండి మళ్ళీ మళ్ళీ ఒకసారి అన్న కొంచెం ముందుకు రా నరసన్న.
అన్న అందరూ వచ్చినట్టు తీయన్న సీనన్న.
బావతోని.
రైట్ అన్న,
Right, happy birthday to you Kakarla అన్నాయి.
అంతే అవునండి. న్యాచురల్గా మొక్క ఇది చూడమాకండి కాకర గారు, న్యాచురల్గా పెట్టండి. రైట్
ఓకే నాన్న.
ఓకే అన్న.
చాలు చాలు, నీళ్ళు చాలు, నీళ్ళు చాలు, మట్టి తెస్తాడు, మట్టి తెస్తాడు.
ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం ఆగు.
అన్న నాటని మొక్క ఒకటి.
మాది 17వ వార్డు. నాది గత సంవత్సరం 60 ఇయర్స్ సందర్భంగా, బర్త్డే సందర్భంగా గత సంవత్సరం కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాలి, మనకి రాష్ట్రం మనకేమి ఇచ్చిందని కాదు, మనం రాష్ట్రానికి ఏమి ఇచ్చామనేటువంటి పద్ధతిలో నేను గత సంవత్సరం మొక్కలు నాటాను. మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాను. దానికి నా మిత్రులందరూ కూడా సహకారం చేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నాది 61వ జన్మదినం. ఈరోజు కూడా మా మిత్రులందరి ప్రోత్సాహంతో నేను ఒక 10 మొక్కలు అయితే తీసుకొచ్చి నాటాను. ఈ మొక్కల్ని బతికించుకునేటువంటి బాధ్యత కూడా మా మీదే ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా నేను గతంలో కూడా చెప్పాను, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ పిల్లల బర్త్డే రోజో వాళ్ళ మ్యారేజ్ డే రోజో ఏదో ఒక మొక్క నాటి మనం దేశానికి మనం ఏమి ఇచ్చామనే దానికంటే, దేశం మనం ఏమి ఇచ్చిన దానికంటే మనం దేశానికి ఏమి ఇచ్చామనే పద్ధతిలో ఒక మొక్క నాటినా కూడా మనం ఎంతో కొంత మేలు చేసినట్టే, దానివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా కోరేది ఏంటంటే, పిల్లల బర్త్డే రోజు కానీ మ్యారేజ్ డే రోజు కానీ ఏదైనా ఒక మొక్క నాటడం అలవాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.